తన తండ్రి హత్య విషయంలో చాలా స్ట్రాంగ్గా పోరాటం చేస్తున్నటువంటి వైఎస్ సునీత రానున్న ఎన్నికల్లో యాక్టివ్ అవబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని చోట్ల పర్యటించబోతున్నారు. ముఖ్యంగా కడప ఎంపీగా ఆమె కానీ ఆమె తల్లి కానీ నిలబడబోతున్నారు అనే మాటలు చాలా స్పష్టంగా ప్రపంచానికి వినిపిస్తున్నాయి. ఆమె కనుక కడప ఎంపీగా పోటీ చేస్తే అవతల ఉండేది వైఎస్ అవినాష్ రెడ్డి అనేటువంటిది మనకు తెలిసిందే. ఆయన ఓడించినా ఓడించకపోయినా, ఎందుకంటే ఇండిపెండెంట్ కాబట్టి పార్టీ ఏది ఉండదు కాబట్టి పెద్దగా ఓట్లు పడవు. లేదు అని వైఎస్ షర్మిల పార్టీ కాంగ్రెస్లో చేరినా కూడా కాంగ్రెస్కి ఏపీలో పెద్దగా ఓటు బ్యాంక్ లేదు కాబట్టి కూడా ఓట్లు పడవు. కానీ ఓట్ల చీలిక ఉంటుంది. అదే విధంగా ఆమె అవతల నిలబడేటువంటి అవినాష్ రెడ్డి మీద కూడా ప్రజల్లో ఒక రకమైనటువంటి బ్యాడ్ నేమ్ వస్తుంది. తన చెల్లే పోటీ చేస్తుంది ఆయనకి అగెనెస్ట్గా, ఆయన తన తండ్రిని చంపింది ఆయనే అంటూ ఆ కోపంతో పోటీ చేస్తుంది అనేది ఒక డ్యామేజ్ అయితే, రాష్ట్ర వ్యాప్తంగా ఆమె గనక పర్యటించి జగన్మోహన్ రెడ్డి మీద నెగిటివ్గా మాట్లాడితే కూడా చాలా తలకాయ నొప్పులు వచ్చేటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి పార్టీకి తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే ఒక పక్క ఒక చెల్లి, సొంత చెల్లి ఈరోజు రోడ్డెక్కి తన అన్న పాలన కరెక్ట్గా లేదని, ప్రత్యేక హోదా తీసుకురాలేకపోయారని సైద్ధాంతిక పరంగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి తప్పుల గురించి మాట్లాడుతూ ఉంటే, ఇంకొక చెల్లి రోడ్డు మీదకి ఎక్కి పర్సనల్ లెవెల్లో కూడా జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ కనుక మాట్లాడితే మాత్రం డెఫినెట్లీ ఎవ్వరు ఊహించని పరిణామాల్ని మనం చూడాల్సి ఉంటుంది. ఎవ్వరు ఊహించినటువంటి అంశాల్ని తెర మీదకి తీసుకురావాల్సి ఉంటుంది. సో రాష్ట్ర వ్యాప్తంగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఒక పెద్ద హైలైట్ అయ్యే పరిస్థితి ఉంది. అందుకే మహాసేన రాజేష్ పి గన్నవరం ప్రాంతంలో వైఎస్ సునీతతో ఒక టూర్ని ప్లాన్ చేస్తున్నారని మనకి స్ట్రాంగ్ సమాచారం వస్తుంది. ఈ ప్రాంతంలో వైఎస్ సునీత కనుక పర్యటిస్తే జగన్మోహన్ రెడ్డి యొక్క నిజ స్వరూపాన్ని ఆమె చెప్తుంది అని వీళ్ళు నమ్ముతున్నారు. ఆమె చెప్పేది నిజమని, అది జనం కూడా నమ్మితే తమకి అనుకూలంగా జనం ఓటేస్తారని, సొంత చెల్లె, కజిన్ చెల్లె ఇట్లా చెప్తోంది అంటే జగన్మోహన్ రెడ్డి గురించి వాళ్ళు అర్థం చేసుకుంటారు అనే కాన్సెప్ట్లోకి మహాసేన రాజేష్ వచ్చారని, ఈ ప్రాంతంలో ఆమెని తన తరఫున, టీడీపీ తరఫున కాకపోయినా తన తరఫున వ్యక్తిగా, పార్టీ తరఫున కాకుండా వ్యక్తిగా నా కోసం ప్రచారం చేయమని ఆయన కోరుతున్నట్టుగా తెలుస్తుంది. సో ఈమె వచ్చినా రాకపోయినా పి గన్నవరం ప్రాంతంలో ఎవరు గెలవబోతున్నారో మీరు చెప్పండి. పి గన్నవరం ప్రాంతంలో మహాసేన రాజేష్కే ఓట్లు పడబోతున్నాయి అయితే మహాసేన రాజేష్ అని కామెంట్ చేయండి. లేదు వైసీపీకి ఓట్లు పడబోతున్నాయంటే వైసీపీ అని కామెంట్ చేయండి. ఈ ప్రాంతంలో వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తే అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు, సర్వే సంస్థలు చూసినా కూడా ప్రజలు ఏమనుకుంటున్నారో వెంటనే తెలిసేలాగా కంపల్సరీ కింద కామెంట్లో రాయండి. మీ అభిప్రాయాన్ని డెఫినెట్లీ తెలియజేయండి. మహాసేన రాజేష్ గెలవబోతున్నాడంటే అతని పేరు రాయండి, లేదంటే వైసీపీ అని రాయండి. అంతేగాని వీడియో చూసి వెళ్ళిపోవద్దు. ఎందుకంటే సర్వే సంస్థలు పి గన్నవరం లాంటి కొన్ని పర్టికులర్ నియోజకవర్గాలు ఉన్నాయి 175లో, వాటిలో పి గన్నవరం కూడా ఎక్కువ మంది కీలకంగా అబ్జర్వ్ చేస్తున్నటువంటి ఘట్టం. ఎందుకంటే ఇక్కడ ఇలాంటి వ్యక్తికి టికెట్ ఇస్తారు చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఎవరో ఊహించలేదు. సో ఇక్కడ అంశం గురించి ప్రజలు ఏమనుకుంటున్నారో మీరు కామెంట్లో తెలియజేయండి.